హలో అండి, అందరికీ నమస్కారం. ముగిసిన క్యాబినెట్ బేటి ఉద్యోగ పెన్షనర్ల కోసం తీసుకున్న కీలక నిర్ణయాలు ఇవే. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీతోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ కేబినెట్ సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో కీలక అంశాలపై చర్చించి వాటికి ఆమోదం తెలిపారు. అయితే వివిధ వర్గాల ప్రజలు, ముఖ్యంగా ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులు తమ పట్ల ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారా అని కోటి ఆశలతో ఎదురుచూశారు. కానీ వారి ఆశలు నిరాశగా మిగిలాయి. కేబినెట్ ఆమోదించిన కీలక అంశాలు: స్థానిక సంస్థల ఎన్నికలు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి ఇద్దరు పిల్లల రోల్ ఎత్తివేతకు ఆమోదం. అంటే ఇద్దరకు మించి సంతానం ఉన్నవారు కూడా ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. మెట్రో రెండవ దశ. హైదరాబాద్ మెట్రో రైల్ రెండవ దశ విస్తరణ ప్రక్రియను వేగవంతం చేసేందుకు ఒక కమిటీ ఏర్పాటు. ధాన్యం కొనుగోళ్లు. పకడ్బందీగా ధాన్యం కొనుగోళ్లకు చర్యలు. రోడ్ల నిర్మాణం. హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో 5,566 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్. రైతులకు బోనస్. రైతులకు 500 బోనస్ ప్రకటించారు. కొత్త అగ్రికల్చర్ కాలేజీలు. రాష్ట్రంలో కొత్తగా 3 అగ్రికల్చర్ కాలేజీలు ఏర్పాటుకు ఆమోదం. ప్రజాపాలన విజయోత్సవాలు. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు పూర్తయిన సందర్భంగా డిసెంబర్ 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించాలని కేబినెట్ ఆమోదించింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడులో మార్కెట్ యార్డుకు 10 ఎకరాల భూమి కేటాయింపు. నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం. ఇప్పుడున్న చోటనే నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయానికి 7 ఎకరాల భూమి కేటాయింపు. ఎలివేటెడ్ కారిడార్లు. ప్యారడైజ్ జంక్షన్ నుండి షామీర్పేట ORR వరకు మరియు ప్యారడైజ్ జంక్షన్ నుండి డైరీ ఫామ్ రోడ్ వరకు ఎలివేటెడ్ కారిడార్లు నిర్మాణానికి ఆమోదం. కృష్ణా వికారాబాద్ రైలు మార్గం. కృష్ణా వికారాబాద్ బ్రాడ్గేజ్ రైలు మార్గం నిర్మాణానికి సంబంధించి 8.45 హెక్టార్ల భూసేకరణ అయ్యే 438 కోట్ల వ్యయాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించేందుకు అంగీకరించింది. ఈ విధంగా కేబినెట్ వేల కోట్ల విలువైన బిల్లులకు ఆమోదముద్ర వేసింది. ఉద్యోగుల, పెన్షనర్ల డిమాండ్లు నిరీక్షణేనా? గతంలో దాదాపు 10,000 కోట్ల పెండింగ్ బిల్లులు ఉన్నాయని, నెలకు 700 కోట్లు విడుదల చేస్తామని కేబినెట్ సబ్ కమిటీ హామీ ఇచ్చింది. ఉద్యోగ సంఘాలతో జరిగిన చర్చలు సఫలమయ్యాయని, ఉద్యోగుల డిమాండ్లను పరిశీలిస్తామని ప్రభుత్వం రాతపూర్వకంగా కూడా హామీ ఇచ్చింది. దీంతో ఉద్యోగుల బస్సు యాత్ర, చలో హైదరాబాద్ వంటి ఉద్యమ కార్యాచరణను వాయిదా వేసుకున్నారు. అయితే ఈ కేబినెట్ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి సానుకూల నిర్ణయం రాలేదు.
పెండింగ్ బిల్లులు. ఉద్యోగుల పెండింగ్ బిల్లులు సరిగ్గా విడుదల కావడం లేదు. డిఏలు 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మరొక డిఏ కూడా 5 నెలల్లో పూర్తి కావస్తుంది. PRC commission report. PRC commission report తెప్పించుకోవడం లేదు. గత నెలలో జరిగిన చర్చల్లో సఫలమయ్యామని చెప్పినప్పటికీ ఏం సఫలం అయ్యారో అర్థం కాని పరిస్థితుల్లో ఉద్యోగులు ఉన్నారు. ఉద్యోగ జేఏసీ వెంటనే అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకుని భవిష్యత్ కార్యాచరణ ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువస్తే తప్ప డిఏలు వచ్చే అవకాశం లేదని భావిస్తున్నారు. రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలు. రిటైర్డ్ ఉద్యోగులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వారి సమస్యలు వినడం లేదు. బెనిఫిట్స్ ఇవ్వడం లేదు. పీఆర్సీ ఇవ్వడంలో ఆలస్యంపై నిరసన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది బెనిఫిట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. 2021లో రిటైర్మెంట్ కావాల్సిన వారికి పొడిగింపు. 3 ఏళ్లు పొడిగించిన వారికి ఆ 3 ఏళ్లతో పాటు రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా అందజేయాలి. పెండింగ్ రీఎంబర్స్మెంట్ నిధులు. వీటిని వెంటనే విడుదల చేయాలి. ఈహెచ్ఎస్ నిధులు. గతంలో మాదిరిగానే ఈహెచ్ఎస్ నిధులు విడుదల చేసి అత్యవసర పరిస్థితుల్లో కార్పొరేట్ వైద్యం అందించాలి. రిటైర్మెంట్ రోజే అన్ని బెనిఫిట్స్. రిటైర్డ్ అయిన రోజే గ్రాట్యుటీతో పాటు అన్ని బెనిఫిట్స్ చర్యలు తీసుకోవాలని రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ డిమాండ్ చేస్తుంది. తదుపరి ఆశలు అక్టోబర్ 23న కేబినెట్ సమావేశం. ఈ కేబినెట్ సమావేశంలో ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకపోవడంతో ప్రభుత్వ మాటలను నమ్మి ఉద్యమ కార్యాచరణను విరమించుకున్న ఉద్యోగ సంఘాలు నిరాశగా ఉన్నాయి. అయితే అక్టోబర్ 23న మరో తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. కనీసం ఆ సమావేశంలోనైనా ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోవాలని అందరూ ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రైజింగ్ 2014 పేరుతో ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థతో ఎదిగే దిశగా ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఈ మహత్తర లక్ష్యాన్ని సాధించడంలో ఉద్యోగులు కీలక పాత్ర పోషిస్తారు. కాబట్టి ఉద్యోగులు, వారి కుటుంబాల బాధ్యతను ప్రభుత్వం విస్మరించకూడదు. అక్టోబర్ 23 నాటి కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల డిమాండ్ తప్పకుండా పరిష్కరిస్తారని ఆశిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీతోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.